Air India విమాన ప్రమాదం ఎంతటి విషాదాన్ని మిగిల్చిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ ఘోర సంఘటనలో ఏకంగా రెండు వందల నలభైకు పైగా ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ ప్రమాదం ఎలా జరిగిందన్న దానిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన మాత్రం రాలేదు. ఇరవై ఏళ్లలో అతిపెద్ద ప్రమాదం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున అహ్మదాబాద్ సమీపంలో జరిగిన Air India Boeing seven eight seven Dreamliner ప్రమాదం గత రెండు దశాబ్దాల భారత్లో జరిగిన భయంకరమైన విమాన ప్రమాదంగా నిలిచింది. ఈ ప్రమాదంలో ఏకంగా రెండు వందల డెబ్బై మంది ప్రాణాలు కోల్పోయారు. డ్రీమ్ లైనర్కు సంబంధించిన తొలి ఘోర ప్రమాదం ఇదే కావడం గమనార్హం. విమాన ప్రమాదంపై ఎన్నో వాదనలు. ఎయిర్ ఇండియా ప్రమాదం ఎలా జరిగిందన్న దానికి సంబంధించి ఎన్నో వాదనలు వినిపిస్తున్నాయి. బ్లాక్ బాక్స్లో నమోదైన సమాచారం ఆధారంగా విమానానికి విద్యుత్ సదుపాయం నిలిచిపోయినందునే ప్రమాదం జరిగిందన్న వార్తలొచ్చాయి. అయితే ఇప్పటి వరకు దీనికి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ప్రమాదానికి ముందు పైలట్ మేడే అంటూ నో పవర్ అని మాట్లాడినట్లు తెలుస్తోంది. ప్రమాద సమయంలో కనిపించిన రాట్ యంత్రం. అయితే తాజాగా అమెరికా నావికా దళానికి చెందిన మాజీ పైలట్ కెప్టెన్ Steve Scheibner ఈ ఘటనపై విశ్లేషణ చేశారు. ప్రమాద సమయంలో తీసిన స్పష్టమైన వీడియోను పరిశీలించిన తరువాత విమాన మధ్య భాగంలో ఒక చిన్న గోళాకార వస్తువు కనిపించిందని తెలిపారు. అది Ram Air Turbine రాట్ అని గుర్తించారు. ఈ రాట్ యంత్రం సాధారణ పరిస్థితుల్లో పనిచేయదు. విమానానికి రెండు ఇంజన్లు పనిచేయని సమయంలోనే ఇది విమానం నుంచి బయటకు వస్తుంది. ఇది అత్యవసర పరిస్థితుల్లో విద్యుత్తును అందించేందుకు ఉపయోగపడుతుంది. వీడియోలో వినిపించిన ఆడియో. ఇక వైరల్ అయిన వీడియోలో వినిపించిన శబ్దానికి కూడా రాట్ యంత్రం వేగంగా తిరుగుతున్నప్పుడు వచ్చే శబ్దమని స్టీవ్ చెప్పారు. అలాగే ప్రమాదం నుంచి బ్రతికిపోయిన ఏకైక ప్రయాణికుడు లెవెన్ ఏ సీట్లో కూర్చున్న వ్యక్తి ప్రమాదానికి ముందు ఒక పెద్ద శబ్దం వచ్చింది, వెంటనే క్యాబిన్ లైట్లు ఆఫ్ అయ్యాయని అతను చెప్పాడు. ఇది ర్యాట్ యంత్రం బయటకు వచ్చినప్పుడు జరిగే లక్షణాలకు చాలా దగ్గరగా ఉందని చెప్పుకొచ్చారు. కీలకంగా మారిన Mayday call. ప్రమాదానికి కొద్ది క్షణాల ముందు పైలట్ మేడే ఇచ్చినట్టు అనధికారిక సమాచారం వచ్చింది. ఇది ఇంజిన్ పవర్ కోల్పోయే పరిస్థితిని సూచించవచ్చని స్టీవ్ అభిప్రాయపడ్డారు. అయితే ఇంకా ఏటీసీ రికార్డులు విడుదల చేయలేదన్నారు. విమాన ప్రమాదానికి అదే కారణమై ఉండొచ్చు. స్టీవ్ షైబ్నర్ వ్యాఖ్యల ప్రకారం రెండు ఇంజన్ల వైఫల్యం అనేది ప్రమాదానికి అత్యంత బలమైన కారణంగా కనిపిస్తోంది. కానీ ఇంజన్లు ఎందుకు ఆగిపోయాయన్న ప్రశ్నకు మాత్రం సమాధానం లభించలేదు. ఇది చాలా పెద్ద ప్రశ్నగా మిగిలిందన్నారు. ఈ డ్రీమ్ లైనర్ గతంలో ఎనిమిది వేల కంటే ఎక్కువ విమానాల ప్రయాణం, నలభై ఒక్క వేల గంటలకు పైగా ఎయిర్ టైం పూర్తి చేసింది. ప్రమాదానికి కారణాలపై అధికారులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు.